ఇక పాకిస్థాన్ కు చావు దెబ్బ కొట్టిన భారత్, మరి 4 రోజుల్లో 100 ఏళ్ల పూడ్చలేని నష్టం. అవును, పహల్గాం ఉగ్రదాడితో కయ్యానికి కాలు దువ్విన పాకిస్థాన్కు భారత్ అయితే చావు దెబ్బ కొట్టిందని చెప్పవచ్చు. మరి operation sindoor తో ఆ దేశానికి పూడ్చలేని నష్టాన్ని ఇచ్చింది. ఇక ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్థాన్కు కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్కు ఆర్థికంగా బలహీనపరిచింది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ను ఆర్థికంగా బలహీనపరిచింది భారత్. సింధు జలాల ఒప్పందం రద్దు, ఇక వీసాల జారీ రద్దు, పంజాబ్లోని అటారీ వాఘా బోర్డర్ మూసివేత, భారత్ నుంచి ఎగుమతులు దిగుమతులు రద్దుతో ఆర్థికంగా ఆ దేశం చిన్నాభిన్నమైతే అయింది. అయితే operation sindoor తో పాకిస్తాన్కి వైమానిక ఆర్మీ స్థావరాలపై దాడి చేసి తీవ్ర నష్టాన్ని అయితే మిగిల్చింది భారత్ ఆర్మీ. మరి పాక్లోని 12కు పైగా మిలిటరీ స్థావరాలపై భారత్ దాడి చేసింది. అయితే operation sindoor తో pakistan వైమానిక ఆర్మీ స్థావరాలపై దాడి చేసి తీవ్ర నష్టాన్ని మిగిల్చింది భారత ఆర్మీ. మరి పాక్లోని 12కు పైగా మిలిటరీ స్థావరాలపై భారత్ దాడి చేసింది. ఇక దీంతో pakistan ఎయిర్ ఫోర్స్ విభాగం 20% మేర మౌలిక వసతులను కోల్పోయినట్లుగా తాజాగా అంచనాలు అయితే అందుతున్నాయి. ఇక కాశ్మీర్లోని ప్రజల నివాసాలపై పాక్ డ్రోన్ దాడులను పాల్పడిన నేపథ్యంలో ప్రతీకారకంగా పాకిస్తాన్పై భారత్ క్షిపణులు విరుచుకుపడ్డాయి. ఇక పాక్ ఆర్మీ స్థావరాలపై సర్గోదా, భోలారి పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక ఆ దేశానికి చెందిన కీలకమైన F-16, F-17 fighter జెట్లు అయితే ధ్వంసం కావడంతో పాక్కు ఆర్థికంగా కోలుకోలేని దెబ్బ అయితే తగిలింది. ఇక మరి బోలారి వైమానిక స్థావరంపై భారత్ జరిపిన దాడిలో 50 మందికి పైగా పాక్ సైనికులు, 4 ఫైటర్లు హతమయ్యారు. మరి ఈ దాడిలో స్క్వాడ్రన్ లీడర్ ఉస్మాన్ యూసఫ్ కూడా ఉన్నారట. ఇక ఆయన మృతి పాకిస్తాన్కి అయితే కోలుకోలేని దెబ్బగా చెప్పవచ్చు.
మరి.
Bharath pak LOC వెంబడి 30 నుండి 40 మంది pakistan సైన్యం అయితే హతమైనట్లు సమాచారం. ఇక ఇలా operation sindoor లో భాగంగా కేవలం 4 రోజుల్లోనే 100 ఏళ్ల నష్టాన్ని పాకిస్తాన్కి అయితే మిగిల్చినట్లు ప్రపంచవ్యాప్త నిపుణులు అభిప్రాయపడుతున్నారు.